మమ్మల్ని అందరినీ మీరు అన్ని రీతులుగా, మానసికంగా, శారీరపరంగా, ఆధ్యాత్మికంగా, అన్ని కోణాల్లో ఆయన తండ్రి అక్క చెల్లెలను, అన్నదమ్ములను, బంధువులను, బిడ్డలను, మనమళ్ళను, మన్మరాళ్ళను, సంఘాన్ని ఆయన అందరినీ మీరు ఆదరించండి ప్రభువా. మీరే నెమ్మదినిచ్చి సమాధానాన్నిచ్చి బలపరచండి తండ్రి. మీకు వందనాలు ఆయన. ఏ రీతిగా మేమున్నా ప్రతిరోజు మాతో మీరు మాట్లాడుతున్నారు. మీ ఆదరణ ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నారయ్యా. మీరు మమ్మల్ని ఆదరించకపోతే మాకు ఈ సంతోషం ఎక్కడిది నాయన? మీరే మాతో ఉండకపోతే ఈ ప్రశాంతత మాకు ఎక్కడిది తండ్రి? ఆయన మీరు ఇచ్చిన ప్రశాంతత కొరకు వందనాలు చెల్లిస్తున్నారు. ప్రతిదినము మమ్మల్ని చూస్తున్నారు, మా మాటలు వింటున్నారు, మీరు మాతో మాట్లాడుతున్నారు. మేము నడవలసిన యాత్రను ఆయన మా చేయి పట్టుకొని మీరు నడిపిస్తున్నారయ్యా. నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఇంతవరకు నడిపించిన దేవా, ఇక ముందు కూడా మాతో ఉండి నడిపించమని. ఇప్పటి వరకు గూగుల్ మీట్లో ప్రార్థించిన బిడ్డలందరూ, ఆన్లైన్ ఫేస్బుక్, యూట్యూబ్లో ఆయన ప్రార్థించిన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అన్ని కోణాల్లో మీరే దీవించి బలపరచమని. ఇప్పుడు నీ ఒక్క మాట ద్వారా మమ్మల్ని బలపరచండి. ఒక్క మాట నాయనా, కనాను స్త్రీ బిడ్డ నాయన తన దయ్యం బట్టి ఉన్నప్పుడు మీరు ఒక్క మాట సెలవిస్తే చాలు, నా బిడ్డ బ్రతుకుతుంది, ఆ దయ్యము అపవిత్రాత్మ విడిచి వెళ్ళిపోతుంది అన్న ఆశపడి విశ్వసించింది నాయన. ఆ బిడ్డతో అన్నారు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నువ్వు అన్నట్టే నువ్వు కోరుకున్నట్టే జరుగునుగాక అన్నావు. ఎస్ నాయన, ఈరోజు నాయన మా విశ్వాసము గొప్పగా ఉండునట్లుగా మీరే మాకు సహాయం చేయమని నాయన. ఎందుకు నాయన మీరు మాకు దొరికారో తెలీదు, మీ యొక్క రక్షణ ప్రణాళిక మాకు అర్థం కాదు నాయన. మా పట్ల మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నా మేము ఇంకా తెలుసుకోలేని వారంగానే ఉంటున్నాం. మీ అపారమైన ప్రేమ కొరకై వందనాలు నాయన తండ్రి. ప్రతి దినము ప్రతి దినము అయినా మీరు మాతో ఉండి మేమేం చేయాలో మీరు మాకు చెబుతున్నారు, మేము ఎలా ఉండాలో చెబుతున్నారు, ఏం నేర్చుకోవాలో నేర్పిస్తున్నారు నాయన. ప్రతి దాని కొరకు నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తూ సంఘాన్ని, సంఘ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. ఈ ఆన్లైన్ గూగుల్ మీట్లో జాయిన్ అవుతున్న కుటుంబాలను, ఫేస్బుక్, యూట్యూబ్ వ్యూయర్స్ను, సబ్స్క్రైబర్స్ను మీరు జ్ఞాపకం చేసుకోండి. అన్ని రీతులుగా మీరు దీవించి బలపరచమని, ఇప్పుడు నీ వాగ్దానాన్ని మా కొరకు పంపించమని యేసయ్య అద్భుత నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేరుగా దేవుని వాగ్దానం చదువుకొని మనము ముందుకెళ్దాము. యెషయా ప్రవచన గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
మరెన్నడును మరెన్నడును ఉండకుండా మరణము ఆయన మింగివేయును. ప్రభువైన యెహోవా ప్రతివాని ప్రతివాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. చాలు. ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ముఖము మీద ఉన్నటువంటి వాని బాష్ప బిందువులు తుడిచివేస్తాడు. ఎంత ఆదరణ, నెమ్మదినిచ్చే వాగ్దానం దేవుడిస్తా ఉన్నాడు ఈరోజు. నిజంగా మనము ఏ అవసరతలతో ఉంటామో, ఏ పరిస్థితిలో మనము ఉంటామో మనకంటే ఎక్కువగా ప్రభువుకు తెలుసండి. అందుకే ఏమండి, వారి కన్నీటిని తుడిచే దేవుడు అని అన్నాడు. కన్నీటిని తుడిచే దేవుడు ఆయన. నేను మీ ముఖముల మీద ఉన్నటువంటి బాష్ప బిందువులను నేను తుడిచివేస్తాను. ఈరోజు మేము ఏడ్చి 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 ఇక ఆదరణ లేక, నెమ్మది లేక ఎప్పుడు చూసినా కొంతమంది ఏడుస్తూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు. దేవుని నమ్ముకొని ఏమండి దేవుని సన్నిధిలో ఉంటారు, ఏడ్చేవారుగా ఉంటారు. ప్రభు చెబుతున్నాడు, నువ్వు ఏడవద్దు, ఏడవకండి, ఏడవకండి. ఎందుకు ఏడుస్తున్నారు? నేను మీ కన్నీటిని తుడిచే దేవుడిగా నేనున్నాను. నేను మిమ్మల్ని ఆదరించే దేవునిగా నేనున్నాను. నేను మిమ్మల్ని బలపరిచే తండ్రిగా నేనున్నాను. మీరు ఏడవద్దు. ఆ కన్నీటిని నీ ముఖం మీద నుంచి ఏమంటే తుడిచివేయాలని ఆశపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, గాయపడ్డ హృదయముతో ఈరోజు నువ్వు ఉన్నావా? బరువెక్కిపోయిన ఏమంటే వేదనతో మనస్సుతో నువ్వు నింపబడిపోయి ఉన్నావా? నీ కన్నీటిని ప్రభు తుడవబోతున్నాడు. నీ కన్నీటిని తుడవబోతున్నాడు. మరణము ఏమండి మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మింగివేశాడట. ఇది యెషయా భక్తుడు ప్రవచిస్తున్నటువంటి మాట. యేసయ్య గురించిన ప్రవచనం ఇది. మరణము ఇక ఎన్నడూ ఉండకుండా మింగివేస్తాడని యెషయా భక్తుడు ఏడు వందల యాభై సంవత్సరాల క్రితమే ఈ మాట ప్రవచించాడు. తను ప్రవచించినట్టుగానే యేసయ్య భూలోకానికి వచ్చాడు. ఈ భూలోకానికి వచ్చిన యేసయ్య మరణమును మృంగివేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరణమును మృంగివేశాడు. అందుకే ఏమండి ఆ మరణం యొక్క ముళ్ళును ఆయన విరిచేశాడు. ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? నీ ముళ్ళెక్కడా?
నీ ముళ్ళు ఏమండి విరగ్గొట్టాను అని చెప్పి ఆ మరణముతో చెప్పాడు. మరణము ఆయనను బంధించి ఉంచలేకపోయింది. దేవుని బిడ్డలారా, ఎందుకు యేసయ్య ఈ భూమి మీదికి రావడానికి కారణం ఏమిటంటే ప్రతి మనుష్యుని యొక్క కన్నీటి బాష్ప బిందువులను తుడవడానికే. ఇది అర్థం చేసుకోవాలి మనం. యేసయ్య ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. యేసయ్య ఎందుకో వచ్చాడు, ఎందుకో వచ్చాడు, ఎస్ ఎందుకు వచ్చాడు అని అంటే ఏంటి, పాపము కడగడానికి ఇవన్నీ కాదు. అసలు ముందు మన వేదనను తొలగించడానికి. నువ్వు పాపము ద్వారానే అన్ని తెచ్చుకున్నావు. అందుకే యేసయ్య వస్తూ వస్తూనే పాపానికి పరిహారం చెల్లించాడు. ఆ పాపం పోతే ఏమండి, మనుషులలో ఉన్న ఆ పాపం పోతే ఏమండి కన్నీటికి ఆటోమేటిక్గా ఏమండి జవాబు వచ్చినట్టే. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చూడండి ఒక్కసారి. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే, చూడండి, ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలము జీవితకాలము మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయను. చూడండి, మరణం మీద ఒకనికి అధికారం ఉన్నది. ఎవనికి అధికారం ఉన్నది అంటే అపవాదికి అధికారం ఉన్నది. ఈ లోకము అపవాది చేతిలో ఉన్నది. ఈ లోకము, ఈ లోక అధికారి ఎవడు అంటే అపవాది. వానికి మరణం మీద అధికారం ఉన్నది. కానీ ప్రభువు ఈ భూమి మీదకి రావడం బట్టి మరణము కలిగిన, మరణం మీద అధికారము కలిగిన అపవాదిని ఏమండి నశింపజేయడానికి ఆయన భూమి మీదకి వచ్చి మనతో మనకులాగా ఆయన కూడా రక్తమాంసములు కలిగిన వాడిగా అయ్యాడట. దేవుని బిడ్డలారా, మరణము గురించి దేవుని వాక్యం మాట్లాడుతుంది. మరణం ఇక ఎన్నడూ చూడమట, కన్నీరిక ఎన్నడూ ఉండయట. ప్రతి ముఖముల మీద ఉన్నటువంటి ఆ కన్నీటి కన్నీటి బాష్ప బిందువులను తుడిచివేస్తాడట. ఇవి ఎప్పుడు తుడిచివేయబడతాయి అంటే మనం యేసయ్య రక్తములో మన పాపదోషమును కడుక్కున్నప్పుడు తుడిచివేయబడతాయి. నువ్వు యేసయ్య రక్తములో ఎందుకు నువ్వు కడుక్కోవాలి నీ పాపాన్ని, జన్మకర్మ పాపాన్ని ఎందుకు తొలగించుకోవాలి అంటే యేసయ్య రక్తములో గనక మనం కడగబడితే మనకు మొట్టమొదటిగా మరణము అనేది ఎన్నటికీ ఉండదు. మరణము అనేది ఎన్నటికీ ఉండదు. రెండవదిగా ఆయనే ఆయనే మనను ఓదార్చే తండ్రిగా మన కన్నీటి బాష్ప బిందువులను ఏం చేస్తూ ఉంటాడు? తుడిచి వేస్తూ ఉంటాడు, తుడిచి వేస్తూ ఉంటాడు. అందుకే క్రైస్తవులు ఏమండి, చనిపోయిన వారి గురించి వారు దుఃఖపడకూడదని వాక్యం చెబుతుంది. నిరీక్షణ, ఈ విషయం మీకు తెలియకుండా నాకు ఇష్టము లేదని పౌలు భక్తుడు తెస్సలోనికయులకు మొదటి తెస్సలోనికయులకు పత్రికలో రాస్తున్నాడు. ఈ విషయం మీకు తెలియాలి. ఏంటి ఆ విషయం అంటే, క్రీస్తు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల. ఈ విషయం మనం తెలుసుకోవాలి. మరణము యొక్క బలము కలిగిన వానిని ఆయన నశింపజేసి, ఏమండి, నశింపజేసి జీవితకాలం అంతా కూడా మరణ భయము అనే దాస్యములో ఉన్నటువంటి వారిని విడిపించాడట. విడిపించాడు. విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములో పాలివాడయ్యను, పాలివాడయ్యను. దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన మా పెద్దక్క గారు ప్రభు చెంతకు వెళ్ళిపోయారు. అందరూ ఏడుస్తా ఉన్నాం, ఏడుస్తా ఉన్నాం, ఏడుస్తా ఉన్నాం. కానీ ఆమె చివరి క్షణాలలో నేను చర్చికి వస్తాను, నేను రక్షణ పొందుతాను, నా కార్యక్రమాలు అన్నీ కూడా ఇలా ఈ పద్ధతిలో చెయ్యండి అని చెప్పి తను చక్కగా మాట్లాడింది. ప్రేయర్ పెట్టించుకుంది, ప్రార్థన నూనె ప్రార్థన నూనె వేసి ప్రేయర్ చేయించుకుంది. ఇంట్లో ప్రేయర్ పెట్టించుకొని నా కోసం ప్రార్థన చేయండి, నా కోసం ప్రార్థన చేయండి అని. దేవుని బిడ్డలారా, ఈరోజు తల్లి లేదని పిల్లలు, అక్క లేదని ఏమండి అక్క చెల్లెళ్ళు, తమ్ముడు, ఇంకా బంధువులు అందరూ అయ్యో ఇంట్లో పెద్ద ఆవిడ లేకపోయాని అని చెప్పి ఏడుస్తూ ఉన్నాం. కానీ దేవుని బిడ్డలారా, ఆమె ఎక్కడో వెళ్ళలేదండి, ఎక్కడో వెళ్ళలేదు. ఎప్పటికి ఎన్నటికి చూడనటువంటి ఏమండి అద్భుతమైనటువంటి దేవుని సన్నిధిలో ఆమె ఉన్నది. అమ్మ కంటే కమ్మని ఒడి అయినా ఏసయ్య ఒడిలో ఒదిగిపోయింది ఆమె. ఏసయ్య ఒడిలో చక్కగా ఒదిగిపోయింది ఆమె. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము మరణము మరణము మరణమని భయపడుతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం. కానీ ఏసయ్య కృపచేత, ఏసయ్య రక్తము ద్వారా ఎన్నడూ చూడనటువంటి మరణము. ఈ భూమి మీద మనం ఎంతకాలం బ్రతికినా మరణించాల్సిందే. ప్రతి ఒక్కరు మరణించాల్సిందే, ప్రతి ఒక్కరు మనం మరణించవలసిందే. కానీ ఇప్పుడు మా అక్కగారు ఎక్కడ అడుగు పెట్టారంటే ఎన్నడూ చూడనటువంటి ఏమండి మరణమే అసలు లేనటువంటి ఆ రాజ్యములో అడుగు పెట్టింది ఆమె. దేవునికి మహిమ కలుగును గాక.
ప్రభునందు ప్రియులారా, ఇక ఆమె మరణం లేదు. ఇక ఆమెకు ఎన్నడూ మరణం ఉండదు, బాధలు ఉండదు, రోగాలు ఉండదు, ఏడుపు ఉండదు, కన్నీరు ఉండదు. ముఖమంతా ఈ భూమి మీద నేను చూసినప్పుడు మనం అందరం చూసాం తనను, ఎప్పుడు చూసినా ఏడుపు ముఖము, ఏడుపు ముఖం, ఏడుపు ముఖము. నాకు ఇలా ఉంది, నాకు ఇది నొప్పి అవుతుంది, అది నొప్పి అవుతుందని ముఖమంతా ఎప్పుడు ఏడ్చినట్టుగా కనబడతా ఉండేది. నేను భరించలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను, భయం అవుతుంది నాకు, ఏం జరుగుతుందని భయం అవుతుంది, భయం అవుతుందని ఏమండి తట్టుకోలేక. సో ఇక్కడ ఇక్కడ మనం చూసాము తనను. కానీ యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించిన వారికి ఆ మరణ భయము అనేది లేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది మన నిరీక్షణ, ఇది మన విశ్వాసం. ఇక మనకెన్నడూ చూడనటువంటి మరణం, ఎన్నడూ మనము ఏమండి లేనటువంటి ఆనందము ఆ బిడ్డ పొందుకున్నది ఇక చూస్తుంది. దేవుని బిడ్డలారా చూడండి, దేవుని సంగమా ఏమండి, నూట పదహారవ కీర్తన ఎనిమిదవ వచనం, నూట పదహారవ కీర్తన ఎనిమిదవ వచనం, మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా, నా కన్నులను జారిపడకుండా నా పాదములను నువ్వు తప్పించి ఉన్నావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం ఏం చూడకుండా తప్పించాడట దేవుడు? మరణము చూడకుండా, మరణము నుండి నా ప్రాణమును, మరణము నుండి ఏమో ప్రాణాన్ని తప్పించాడు. కన్నీళ్లు కారకుండా కన్నులను, ఏమండి కన్నుల నుండి కన్నీళ్లు జారిపడకుండా, అలాగే పాదములు జారిపడకుండా తప్పించాడట. ఎంత మంచి మాట చూడండి మాట. మరణము చూడకుండా ప్రాణము తప్పించాడు, కన్నుల నుండి కన్నీళ్లు రాకుండా కన్నులను, పాదములు జారిపడకుండా అండ్ తప్పించాడు, తప్పించాడు. నిత్యత్వములో ఈ బాధలు ఉండేయండి మనకి. కొంతకాలమే మనం శ్రమ అనుభవించాలి, కొంతకాలం ఈ లోకంలో వేదన పడాలి, తప్పదు. లోకములో శ్రమ కలుగుతుంది. అధికారం అపవాది చేతిలో ఉన్నది. దేవుడేమో ఆదాముకి ఇచ్చాడు అధికారం, ఆదాము తీసుకెళ్ళేమో అపవాది చేతిలో పెట్టాడు. భరించాలి. క్రియల ఫలము, క్రియల ఫలం మనము అనుభవించాల్సింది. అది మంచిదైనను చెడ్డదైనను అనుభవించాలి, తప్పదు, తప్పదు. దేవుని సంగమా, దేవుని సంగమా. ఏమండి నూట పదహారవ కీర్తన తొమ్మిదవ వచనం చదువుతున్నాను. ఏమండి, సజీవులున్న దేశములో యెహోవా యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు ఎక్కడ కాలం గడుపుతున్నారండి? క్రీస్తునందు మృతులైన వారు ఎక్కడ కాలం గడుపుతున్నారు? సజీవులున్న దేశములో గడుపుతున్నారు, పరిశుద్ధులున్న దేశములో, భక్తులున్న దేశములో, ఆనందమయ దేశములో.
పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయాలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయాలోకమేగా నేను యాత్రికుడను. దూతలు పాడుచుందురు పరమందున, దివారాత్రములందు పాడుచుందురు. ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయాలోకమేగా నేను యాత్రికుడను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడి బిడ్డలారా, ఆదరణ లేక ఉన్నటువంటి మాకు దేవుని మాటలు ఆదరణ ఇస్తున్నాయండి. మాకు దేవుడు చూడండి ఎంత చక్కటి ఆదరణ ఇస్తా ఉన్నాడు. మీ అక్క ఎక్కడికే పోయిందని ఎందుకు ఏడుస్తున్నారు నాన్న అని అందరికీ ఆదరణ ఇస్తా ఉన్నాడు. బిడ్డలకు ఆదరణ ఇస్తా ఉన్నాడు. అమ్మ ఎక్కడికో పోలేదు, అమ్మ ఎక్కడికో పోలేదు. ఏమండి, అమ్మ కంటే కమ్మనైన ఏసయ్య ఒడిలోకి వెళ్ళింది ఆమె. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, అమ్మ కంటే కమ్మని ఒడి ఏసయ్య అంటే అమ్మ కంటే కమ్మని తల్లి అయిన మరుచునేమో నేను నిన్ను మరువను. ఏమండి ఏమండి అమ్మ కన్న కమ్మని నీ ఒడిలో నెమ్మది నొందుచు ఒదిగెదనయ్యా, శరణని వేడెదా కరుణామయుడా, రెక్కల చాటుననే దాగేదా, నిరతము నాకు నివాసము నీవే, శరణని వేడెదా. అమ్మ కన్న కమ్మని ఒడిలో ఉన్నది. ధైర్యంగా ఉండండి. ఏమండి, అమ్మ చివరి క్షణములో మారు మనసు పాపక్షమాపణ పొందింది. సిలువ మీది దొంగలాగా ఆమె కూడా యేసయ్య చెంతకు ఏమండి పరదేశికి వెళ్ళిపోయింది. ఆ నిరీక్షణ మనం కలిగి ఉందాం, నిరీక్షణ విడిచిపెట్టకండి. అందుకే శారీరకంగా నేను ఇలా జరిగిందని కొంచెం బాధ నాకుంది, కానీ తట్టుకోలేని వేదన ఉన్నది, కానీ ఆత్మలో నేను సంతోషిస్తున్నాను తనను బట్టి. చివరి దినాలలోనైనా యేసయ్యను రక్ష యేసయ్యను సొంత రక్షకునిగా తను అంగీకరించింది. ఇప్పుడు ఆమె తను ఎక్కడున్నదంటే సజీవులున్న దేశములో నిత్యము యెహోవా సన్నిధిలో కాలం గడుపుతుంది. వాహ్, హల్లెలూయా. యెహోవా సన్నిధిలో కాలం గడుపుతున్నది. ఇక ఆమె యెహోవా సన్నిధిలో ఆయన తేజస్సును చూస్తూ ఆనందించే రాజ్యములోకి, సజీవులు కలిగిన రాజ్యం ఇది, మృతుల రాజ్యం ఇది. ఈ లోకము మృతులున్న లోకం.
దేవుని బిడ్డలారా, సజీవులున్న లోకంలోకి తను వెళ్ళిపోయింది. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం చదువుతున్నాను. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయెనని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. ఏమండి, ఆయన ప్రతి కన్నీళ్ళ కన్నుల ప్రతి బాష్ప బిందువులను ఏం చేశాడంటండి? తుడిచివేశాడు, తుడిచివేశాడు. దేవుని సంగమా, ఈరోజు ఏం వాక్యం చెప్పాలి ప్రభువా అని నేను ఆలోచిస్తూ ఉన్నాను. నేనే వేదనతో ఉన్నాను కదా ప్రభువా, ఎవరైనా చెబితే బాగుండు ఈరోజు అని అనుకున్నాను. కానీ ఈరోజు దేవుడు లేదు లేదు, నువ్వే చెప్పాలి, నిన్ను నిన్నే బలపరచాలి. ఒక్క కాపరి సరిగ్గా నడుస్తే కాపరి వెంట ఉన్న గొర్రెలని సరిగ్గా వస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక కాపరి నువ్వు నువ్వు కరెక్ట్గా ఉంటే నీ గొర్రెలు కరెక్ట్గా ఉంటాయి, నీ సంఘం కరెక్ట్గా ఉంటుంది, నీ వెనుక వచ్చేవారు సరిగ్గా వస్తారు. ముందు నువ్వు బలం పొందుకో, నువ్వు బలపరచబడు, నువ్వు ఆదరింపబడాలి. ఎక్కడో లేదు, ఎక్కడో లేదు, ఇదిగో ఇదిగో రాత్రంతా కూడా ఆమె గురించినటువంటి కలలే, ఆమె గురించిన దర్శనాలే నేను చూస్తా ఉన్నాను. ఏమైంది, ఆమె ఎక్కడున్నది, ఏంటి అని అవే కనబడుతా ఉన్నాయి, ఆ పిక్చరే కనబడుతా ఉంది. నేను ఇక్కడ ఆనందంగా ఉన్నాను, నేను ఇక్కడ సంతోషంగా ఉన్నాను చూడు, నేను ఇక్కడ దేవుని సన్నిధిలో నిత్యము యెహోవా సన్నిధిలో ఆమె కాలం గడుపుతా ఉన్నాను. ఇదిగో నేను చూడు ఏం చేస్తున్నాను ఇక్కడ, ఇక నాకు నొప్పులు లేవు. అక్క నీకు నొప్పి ఉందంటే లేదు లేదు, నొప్పులు లేవు నాకు, ఇక ఏ నొప్పి లేదు, ఆకలి లేదు, దప్పిక లేదు, అసలు పోని మరణ భయం అని ఏమైనా ఉందా అంటే ఏ భయము నాకు లేదు, ఏ భయము లేదు. ఎందుకు ఏ భయం లేకుండా ఉన్నావు అంటే నేను యెహోవా సన్నిధిలో కాలము గడుపుతా ఉన్నాను, ఇక నిత్యము నేను ఇక్కడనే ఉంటాను, అక్కడికి రాను అంటుందామె. హల్లెలూయా. నేను అక్కడనే ఉంటాను, ఇక్కడికి రాను, ఈ భూలోకానికి రావడానికి కూడా ఉండడానికి కూడా ఇష్టం లేదట ఆమె. దేవుని బిడ్డలారా, అలాంటి సన్నిధిలో ఆమె ఉన్నది. మనం కూడా ఎప్పుడో ఒకసారి ఏదో ఒక దినాన, ఏ రాత్రో తెలీదు, ఏ పగలో తెలీదు, ఏసయ్య వచ్చేము వచ్చే వచ్చేప్పుడా లేకపోతే మనం ముందు పోతామా, ఏసయ్య ముందు వస్తాడో తెలీదు, మనం కూడా వెళ్ళిపోవాలి. అవకాశం ఉన్నప్పుడే ఏసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించండి, నమ్మి బాప్టిజాలు తీసుకోండి, జన్మకర్మ పాపాలను ఆయన రక్తంలో కడుక్కొనండి. ఏమండి, నరకం ఉన్నదా, నువ్వు చూసి వచ్చినావా, ఇలాంటి మాటలు చెప్పకండి ప్లీజ్. మనం పుట్టక ముందు భూలోకం ఉన్నదా అనే ప్రశ్న వస్తే భూలోకం ఉన్నది, పుట్టిన తర్వాత భూలోకానికి వచ్చాం.
పుట్టిన తర్వాతనే భూలోకానికి వచ్చాం మనం. అలాగే చనిపోకముందు నరకం ఉండదా? నరకం ఉండదా అంటే చనిపోయిన తర్వాత నరకం కూడా ఉంటుంది. అప్పుడు అప్పుడు ఏం చేస్తావు నువ్వు? ఏం చేయలేని పరిస్థితి. నరకం ఉన్నది, పరలోకం ఉన్నది, స్వర్గలోకం ఉన్నది. నువ్వు ఇక్కడ ఇక్కడ నీ అవకాశాన్ని నువ్వు వాడుకుంటే నువ్వు అక్కడ ఎక్కడుండాలో డిసైడ్ అవుతుంది. కనుక దేవుని బిడ్డలారా, అవకాశాలను పోగొట్టుకోకండి. ప్రభు సమయం ఇచ్చాడు. నమ్మిన వారు, రక్షణ పొందిన వారు ప్రభువుతో నమ్మకంగా విశ్వాసముతో తమ యాత్రను కొనసాగించండి. ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగిపోదాం. వెనుకున్న విడిచిపెడదాం. ఏమండి, ఇక్కడ ఉన్న చూడండి, పాతవన్నీ వెనుకున్నవన్నీ అట ఏమండి ఇక కనబడట్లేదంట. యోహాను భక్తుని దర్శనములో వెనుకున్నవన్నీ ఏమి చూద్దామన్నా కనబడట్లేదు. అవన్నీ గతించిపోబోతున్నాయి. ఈ లోకం గతించిపోబోతుంది. అంధకార రాజ్యము మీదికి దేవుని అగ్ని దిగిరాబోతుంది. వాడిక ఎప్పుడు కూడా బయటికి రాలేనటువంటి నిత్యత్వములోకి వాడు పడద్రోయబడబోతున్నాడు. సిద్ధపడదాం, సమయాన్ని మనము వాడుకుందాం. మన కన్నుల ప్రతి బాష్ప బిందువులను, మన ముఖము మీద ఉన్న ప్రతి బాష్ప బిందువును ఎవరు తుడిచివేయబోతున్నారు? మనుషులు కాదు, దేవుడే తుడిచివేయబోతున్నాడు. రండి దేవుని బిడ్డలారా, కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. మన కన్నుల జారిన కన్నీళ్లను తుడిచివేయబోతున్న ఆ దేవునికి మనం వందనాలు చెబుదాం. దేవునికి వందనాలు చెబుదాం. దేవానికి స్తోత్రము నాయన, దేవానికి స్తో స్తోత్రము నాయన. కన్నుల జారిన కన్నీళ్లను మీరు తుడవబోతున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు అంటూ ప్రభుని స్తుతిద్దాం. Thank you Lord. అందరం ఒకసారి దేవుని మహిమపరచుదాం. నీ అద్భుతమైన ఆదరణ మాటల కొరకు నీకు వందనాలయ్యా. నాయన, మా కుటుంబాలను, మమ్మల్ని, సంఘాలను, బిడ్డలను, కుమారులను, కుమార్తెలను అందరినీ మీరు బలపరచండి నాయన. ప్రతి ఒక్కరిని, ఎంతమంది గుండె బరువెక్కిపోయిన హృదయముతో నాయన ముఖము మీద ఆ కన్నీటి అలా జలముగా కారుతా ఉన్నదో నాయన, ప్రతి ముఖం మీద ఉన్న నాయన తండ్రి కన్నీటి బాష్ప బిందులు తుడిచి వేస్తున్నందుకు నీకు వందనాలు. Thank you Lord. స్తుతిద్దాం దేవునికి వందనాలు. Yes lord. దేవానికి స్తోత్రం. లార్డ్ నీకు వందనాలు. Thank you నాయన. యేసయ్యా, కన్నుల జారిన కన్నీళ్లను, కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా, ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. Thank you Lord. దేవుడు మరిచిపోయేవాడు కాదు. ఈ లోకము నిన్ను నిందలతో, అవమానాలతో, అనేక విధాలుగా నిన్ను ఏకాకిని, ఒంటరిని చేసిందా? భయపడకు సహోదరుడా, సహోదరి. ప్రభునందు విశ్వాసముంచు. విశ్వాసముతో నీ యాత్రను ముందు కొనసాగించు. నీ కన్నుల జారిన కన్నీటిని, కన్నుల మీద ఉన్న, ఏమండి, ముఖం మీద ఉన్న ప్రతి కన్నీటిని ఆయన తుడిచివేయబోతున్నాడు. Thank you Lord. Yes, ఎంత మంచి దేవుడు అయ్యా, నీకు వందనాలు. ఓ నాయన, నీకు వందనాలు. నవ్వినోళ్ళంతా నీ ముందు తలలు వంచే దినము రాబోతుంది. అందరు నిన్ను చూసి వెక్కిరిస్తున్నారా, గేలి చేస్తున్నారా? భయపడకు సహోదరుడా, సహోదరి. Thank you Lord. యేసయ్యా. పలుకాకి లోకము నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన. అవును తండ్రి, ఏడుస్తున్నావా? పలుకాకి లోకము నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేను ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేను ఇక ముందు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ప్రార్థన చేసుకుందాం. నువ్వు పొందిన వేదన అందరూ మర్చిపోవచ్చు, కానీ నీ హృదయమునకైన గాయాన్ని దేవుడు మర్చిపోయేవాడు కాదు.
మనుషులు నిన్ను మర్చిపోవచ్చు, మనుషులు నిన్ను చూసి నవ్వుకోవచ్చు, కానీ దేవుడు మర్చిపోయేవాడు కాదు. నవ్విన వాళ్ళంతా కూడా ఏమండి, తలలు వంచే దినము ఎంతో దూరము లేదు. అన్ని రీతులుగా దేవుడు మనల్ని ఆశీర్వదించాలని కోరుకుంటా ఉన్నాడు. ఇహమందు పరమందు రెండు దీవెనలు. అక్కడ మరణము చూడని దీవెన, ఈ ఇక్కడ బతికినంత కాలము పాప దాసత్వములో నుండి బయటికి వచ్చినటువంటి దీవెన. ఈ దీవెనలు పొందుకొని మనము ఆత్మీయయాత్రను కొనసాగిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా నాయన, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఆదరణ లేక ఉన్న మా కుటుంబాలకు మీరిచ్చిన ఈ యొక్క అద్భుతమైన ఆదరణ మాటల కొరకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయనా. విత్తబడిన ఈ వాక్యము మా కుటుంబాలలో, మా సంఘాలలో, మా పనులలో, మా పరిచర్యలలో, ఉద్యోగంలో, వ్యాపారంలో అన్ని రీతులుగా ఆయన ఇది వర్ధిల్లింపజేయడానికి, ఫలింపబడడానికి మీరు సహాయము దయచేయమని ఆయన ఇది నా ఆశీర్వాదాలతో మమ్మల్ని నడిపింపమని తండ్రి, ఈ విత్తబడిన వాక్యం మంచి నేల మీద పడిన విత్తనాలుగా నూరంతల ఫలాన్ని మేము చూచున్నట్లుగా సహాయం చేయమని తండ్రి నీకే వందనాలు స్తుతులు చెల్లించుకుంటూ ఇది నా ఆశీర్వాదాలతో, దీవెనలతో, సమాధానముతో మమ్మల్ని అందరినీ నడిపించమని యేసయ్య అద్భుత నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen. Praise the Lord. God bless you. Thank you so much. అందరికీ వందనాలండి. Praise the Lord.